Praise the Lord. నేటి దిన వాగ్దానము: పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడును పనిచేయలేడు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము. మనం రహస్యంగా చేసిన, బహిరంగంగా చేసిన మన క్రియలన్నీ దేవునికి తెలుసు. ఎందుకంటే మనం చేసే ప్రతి క్రియ ఒకనాటికి వెలుగులోనికి వస్తుంది. ప్రసంగి గ్రంథంలో చేసిన హెచ్చరికను బట్టి గూఢమైన ప్రతి అంశాలను గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే కానీ చెడ్డదే కానీ, తీర్పులోనికి తెచ్చును. ఇది నీకు తెలుసా? ప్రభువు సేవలో ఎంత ఎదిగావు? సోమరితనం సాతాను ఉత్పత్తి. వెలుగు ఉండగానే నీ పనులు చక్కపెట్టుకో. చీకటి పడితే ఏ పని చేయలేవు. కనుక ప్రభు రాజ్య వ్యాప్తికి నిజమైన క్రైస్తవ విశ్వాసంతో సత్కార్యాలు చేయి. మనుషులను తృప్తి పరచడం కోసం కాక దేవునికి తృప్తి కలిగే పనులు చేయి. ప్రార్థన. నా తండ్రి, ఇతరులను నీ వెలుగులోనికి తెచ్చులాగున నన్ను అంధకారం నుండి వెలుగులోనికి తెచ్చినందుకు స్తోత్రములు. నా రానున్న జీవితం నీ కొరకై కష్టపడి పనిచేయులాగున నన్ను దీవించు. ప్రభునందు నా కష్టము వ్యర్థము కాదని నాకు తెలుసు. ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.